చెప్పడం రిషిని చూసి వసుంధర షేక్ హ్యాండ్ ఇచ్చింది. రిషి కూడా హాయ్ అంటూ షాక్లోనే వసుంధరకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఆ సీన్ చూసిన వసుధారకు చాలా షాకింగ్గా అనిపించింది. రిషి పేరు వాళ్ళ నాన్న చెప్పకుండానే వసుంధర హాయ్ రిషి అని ఎలా పిలిచింది అనుకుంది. నా ఫోటోషూట్ ఎలా వచ్చిందో చెప్పవేంటి రిషి అంటూ వసుంధర రిషిని అడిగింది. ఇంకా ఎడిటింగ్లోనే ఉంది, వర్క్ కంప్లీట్ అవ్వలేదన్నాడు రిషి. రిషి వసుంధర మాటల్లో రిషితో వసుంధర చనువు కనిపిస్తుంది. దాంతో వసుధారలో కలవరం మొదలైంది. తన జీవితం ఏ రోజు ఒక్క మంచి కూడా జరగలేదు. ఇప్పుడు తను ప్రేమించిన వ్యక్తి తన బావే అని తెలిసింది. ఇక తన పెళ్ళికి ఎలాంటి సమస్య ఉండదనుకుని సంతోషంగా ఉన్న సమయంలో వసుంధర రిషితో మాట్లాడే చనువు, చూపులు అన్నీ తనని మళ్ళీ తన జీవితంలోనికి వెనక్కి నెట్టేస్తున్నాయా అనిపించింది. వెంటనే తేరుకుని లేదు లేదు, రిషి తననే మనస్ఫూర్తిగా ప్రేమించాడు. రిషి కళ్ళల్లో నిజాయితీ, రిషి మాటల్లో నిజం అంతా గుర్తించి లేదు లేదు అలా ఏం జరగదు అని సర్దుకుంది. ఇంతలో వసుంధర రా రిషి నా రూమ్ చూపిస్తాను అంటూ రిషిని తీసుకెళ్ళబోయింది. రిషి శరీరం మాత్రమే భౌతికంగా అక్కడి నుండి కదిలిందే తప్ప రిషి మనసు మాత్రం ఇంకా షాక్లోనే ఉంది. నేను ప్రేమించిన అమ్మాయి వసూనా వసుంధరా? నేను మొదటిసారిగా బీచ్లో చూసింది వసుధారనే కదా. ఎన్నిసార్లు నాకు మోడర్న్ డ్రెస్సుల్లో కనిపించింది వసుంధర అన్నమాట. అయితే స్టూడియోలో బాయ్ని కొట్టింది కూడా వసుంధరే. నేను ప్రేమించిన వసుధార నిజంగానే చాలా మంచిది. డాడ్ నమ్మకం కూడా నిజమే అయింది అని ఒక క్లారిటీకి వచ్చాడు. ఇప్పుడు నాకు సరైన సమాధానం దొరికింది. ఎప్పుడూ సున్నితంగా మంచిగా ఉండేది వసుధార. అంతేకాదు మొదటిసారి బీచ్లో చూసి తను ఇష్టపడింది కూడా వసుధారనే అని చాలా సంతోషంగా మేడ మీద రూమ్కి వెళ్ళబోతూ వెంటనే తను ఆగి వెనక్కి తిరిగి కిందికి వచ్చేశాడు. దాంతో వసుంధర చాలా ఫీల్ అయింది. వచ్చినట్టే వచ్చి అలా రిషి ఎందుకు వెళ్ళిపోయాడో వసుంధరకైతే అర్థం కాలేదు. కిందికి వచ్చిన రిషి అమాయకంగా చూస్తున్న వసుధారతో, వసు నువ్వెలాంటి భయాలు పెట్టుకోవద్దు, నా మనసులో ఉన్న అనుమానాలన్నీ పటాపంచలైపోయాయి, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, నిన్ను ప్రేమించింది నిన్నే అంటూ అందరి సమక్షంలో వసుతో చెప్పాడు. దాంతో మహేంద్ర, జగతి బామ్మ చాలా సంతోషించారు. గిరీశం తన భార్య వసుంధర మాత్రం ఫుల్ షాక్లో ఉన్నారు. ఇక వసుంధర రిషి వసూల మధ్య ఐరన్ కర్టెన్ అవుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ నైన్టీన్.